ఏమన్నది?
ఆ పఠాన్ గాడు గుర్రం లేని పెళ్లి చేసుకోని అంటాడు. ఆ గుర్రమైన దగ్గర వాళ్ళ బావా, నువ్వు ఏదో ఒకటి చేయి బావా.
ఒరే, వాని గొంతమ్మ కోరికలు తీర్చాలంటే మనతో కాదు. వానికి ఒక కోటర్ మందు తీసుకొచ్చినావు అనుకో, వాడు ఫుల్గా తాగుతాడు. గాడిదని పట్టుకొచ్చి ఇదే గుర్రం అన్నామనుకో నమ్ముతాడు. ఊరంతా తిప్పుదాం గాడిద మీద కూర్చోబెట్టి. వానికి కైపు తగ్గకోకుండా చూసుకో.
అయితే 5 కోటర్లు తెచ్చా.
ఆ, తీసుకొని రా. ఇప్పుడు వానికి ఒక కోటర్ ఇచ్చిపో.
తెచ్చా? రే, మనమే తీసుకుందాం పరా.
ఓ.
ఈడ పెళ్లి అవుతుందో కాదో గ్యారెంటీలే. వీళ్ళు గుర్రం దారు, ఆ పెళ్లి కాదులే. పెట్టేరా ఫోను.
ఏ పటానా, ఏందిరా గుర్రం అనుకున్నా నువ్వు?
ఏరా రే? రే, నేను గుర్రం లేని పెళ్లి చేసుకుని ఆపతే చెప్పినా. మా అబ్బా గుర్రం మీదనే మెహర్బానీ చేసి ఊరంతా మెహర్బానీ చేసుకున్నాడంట. మా నాయన గుర్రం మీదనే ఊరంతా తిరిగి మెహర్బానీ చేసుకున్నాడంట. మా నాయన కోరిక అది. ఖచ్చితంగా నేను గుర్రం ఉంటేనే పెళ్లి చేసుకుంటా, లేకపోతే చేసుకోను.
గుర్రం ఉంటేనే వచ్చావు.
ఊరంతా తిప్పాలి నన్ను మళ్ళా గుర్రంలో.
నీ గుర్రం కాలే కదా?
ఓ.
ఒక్క నిమిషం ఉండు మురళి.
ఎంతకు తెగించారా?
చంద్ర, ఫస్ట్ ఈ గుర్రం ఎక్కి.
ఒరే పటాను, చంద్రన్న, మురళన్న పైన రా, పిలుచురాడా, అదో పైన.
రే పటాను, ఆ గుర్రం వచ్చే లోపల ఈ గుర్రం ఎక్కు.
బా, thanks అన్న, నా బాధ అర్థం చేసుకున్నావు.
వేసుకో వేసుకో, ఏం కాదులే.
ఎవడు మంది ఇచ్చింది?
దో మురళి.
ఇదో ఈడే.
తప్పు లేకుంటే ఎట్ట తాగాలని?
రే.
ఏ బావా, రే పటాను రారా, గుర్రం పట్టుకొచ్చినా రా, రాడే.
రా రాడి.
ఏ ఏ గుర్రం గుర్రం వచ్చింది గుర్రం.
ఏం తప్పించుకో.
గుర్రం వచ్చిందా? పారా.
పదండి.
పదం పండి పండి పా.
నువ్వు పిలుచుకురా బావా. రే శ్రీనాథ్, పటానానికి మందు ఆపినాం, ఇది గుర్రం అని చెప్పినాం, నువ్వు గాడిదని చెప్పకూడదు.
చెప్పురా. చెప్పలేరా?
ఆ? మా అక్కకి పెళ్లిగా కాకాకి తన్నారు పెళ్లి, నువ్వు హెల్ప్ చేయరంతరా, ఇది కడే చౌండ్రా.
చెత్తలేరా?
ఎంతకు తెగించారా?
రే హరి, గుర్రం వచ్చిందా?
చెప్పటన్నా నా నీకోసం అదే పనిగా సున్నా గుర్రం రెడీగా పెట్టినా ఉన్నాను, నువ్వు అలిగినావని.
ఇప్పుడు అలాగే ఉంటదా అప్పట్లో మీకోసం.
వా, ఏంద్రా హరి, నేను ఒక గుర్రం అడిగితే రెండు గుర్రాలు తెచ్చినావు.
తల్లి పిల్ల
రెండున్నా నీకు, పెళ్లి కూతురు కోటి నీకు ఒకటి.
ఏంటికిరా రెండు? అవునా? బా, గుర్రం తెల్లగా ఉందిరా.
పా, పా, పా.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
మీరంతా దేవుళ్ళున్నా, నా పెళ్ళికి రెండు గుర్రాలు తెచ్చినారు.
ఊన్నా నీకోసమేనా? ఏం లే, అట్ట తిరిగి నీకు పెళ్లి చేద్దామని చెప్పున్నా.
అందుకే రెండు తెచ్చినది. ఏ గుర్రం ఎక్కురా, ఎక్కు.
ఎక్కు.
కాదురా హరి, గుర్రం ఎక్కాలంటే ఫస్ట్ ఒక కాలు ఇటు పెట్టి ఇటు ఎక్కాలి కదా. ఇదేంది ఊరికి ఇట్టంటానే అందుతుంది?
అనుకున్నాడు కదా, ఏదో ఒకటి చెప్పి కవర్ చేయనా?
రే రే రే, పొట్టి గుర్రం తీసుకొచ్చినాం రా, నువ్వు ఎత్తు ఎక్కకూడదని.
పుట్టి గుర్రమా?
నో, పెద్దది గుర్రం చిక్కలేదా? గుర్రం పిల్ల తెచ్చినావులే.
కొత్త మెట్టు గాడిదరా ఇది. నాకు మందు దాపి మీరు గాడిద తెచ్చి గుర్రం అంటారా? బే, నేను పెళ్లి చేసుకోనరా.
కాదు, నీకు ఎవరు చెప్పినారు గాడిద అనేది?
ఏ శ్రీనాథ్ గారు నాకు ముందే చెప్పినారా, దొంగ నా కొడకల్లారు, మీరు గాడిద తెచ్చి గుర్రం అంటారా, నాకు కైపోయిందని కనుక్కోవాలనుకున్నారా?
Subscribe.